ఇలా కూర్చుంటే అప్పుడేమవుతుంది? ఇప్పుడు మీ దృష్టికి లౌకికుల్లోగా ఉండేటువంటి వాళ్ళ దృష్టికి తేడా ఉందా లేదా? మీ దృష్టిలో ఉందా? లౌకికులుగా ఉండేటువంటి వాళ్ళ భావాలు వేరే, మీ భావాలు వేరేనా? ఇప్పుడు మీకు నాకు భావం వేరే ఉంటుందా ఉండదా? ఉంటుంది. ఇప్పుడు నా భావం ఏమిటి అనేది కూడా తెలుసుకోవాల్సి ఉంటుంది. అర్థమవుతుందా? మనస్సు నిగ్రహం అనేటువంటి దానికి సంబంధించి ఇప్పుడు ధ్యానము చేత కానీ ఇంక వేరే విషయాలన్నీ కూడా ఏవైతే వస్తున్నాయో వాటిని మళ్ళీ మీకు నేను సమన్వయం చేస్తాను, వినండి. ఇప్పుడు ఆరురుక్షోహో మునే యోగం కర్మ కారణముచ్యతే. నిన్న ఉదయం ఈ శ్లోకం దగ్గర నిలిపా, గుర్తుందా మీకు? నిన్న ఎక్కడ నిలిపానో ఆటికొచ్చినా ఇప్పుడు నిన్న ఈ శ్లోకం చెప్పి దీనిని విచారణ మళ్ళా చేద్దాం అని చెప్పి నిలిపాను. అంటే మననం ఉంటే తెలుస్తుందండి. మననం ఉంటే, మననం అంటే నిన్న ఏం చెప్పినామో అనే విషయం నేను అడగట్లేదు. నిన్న నేనేం చెప్పినానో మిమ్మల్ని అడగలేదు, కానీ నేనే చెప్తుంటాను. మీకు గుర్తుండాలంటే ఏం చేయాల్సి ఉంటుందండి? మననం చేసి ఉండాలి. మననం చేస్తే అది మననం చేస్తే ఏం చెప్పినాడు అనేది ఉంటుంది. కానీ మీరు మననం చేశారు, ఏంది మననం చేశారో అది మీకు తెలుసు. నేను మననం చేశా, అదేందో నాకు తెలుసు. నా మనస్సులో ఏది నిలుస్తుందో అది నా మననాన్ని బట్టి నాకు నిలుస్తుంది. మీరు ఏది మననం చేశారో అది మీ మనసులో నిలుస్తుంది. శాస్త్ర విచారణ ఏమి చేసినాము, ఎక్కడొచ్చి నిలిపినాము అనేటువంటిది గుర్తు ఎట్లుండాలి? వచ్చిన వెంటనే నిన్న ఎక్కడొచ్చి నిలిపినాం, ఇప్పుడు ఎక్కడి నుంచి పోతున్నాం అనేది కదా రావాలా. అలా ఉందంటే అప్పుడు మన మైండ్ కరెక్ట్గా పనిచేస్తుంది, మననంలో ఉన్నాము అని అర్థం. అది లేదనంటే ఎంతో చెప్తున్నారు అంటా ఉండం అంతే అని ఉండదనంటే ఆ మనస్సు నిగ్రహంగా ఉందనా లెక్కేసుకోండి. ఆరురుక్షోహో మునేహే యోగం కర్మ కారణముచ్యతే యోగారూఢస్య తస్యైవ శమః కారణముచ్యతే. ఇక్కడ యోగారూఢుడు ఒకడున్నాడు, ఆరురుక్షువు ఒకడున్నాడు, ఇద్దరున్నారు ఇక్కడ. ఇద్దరిని గురించి చెప్తున్నారు. ఆరురుక్షువు అనంటే సత్యమును తెలుసుకోవాలి అనుకుంటున్నాడు వాడు. సత్యమును తెలుసుకోవాలి అని ప్రయాణం చేస్తున్నాడే వాడు ఆరురుక్షువు. సత్యమును తెలుసుకుని సత్యములో స్థిరముగా ఉండాలి అనుకునేవాడు ఆరూఢుడు, యోగారూఢుడు. అర్థమవుతుందా? రెండు విషయాలు. ఇప్పుడు ఈ ఆరూఢునికి ఆరురుక్షువుకి తేడా ఉందా లేదా? మిద్ది మెట్లు ఎక్కుతూ ఉన్నటువంటి వాడికి మిద్ది ఎక్కేసిన వాడికి తేడా ఉందా లేదా? మిద్ది మెట్లు ఎక్కిన వాడు ఎట్లుంటాడు? పైన ఉంటాడు. ఎక్కుతూ ఉండేవాడు మెట్లు ఎక్కుతూ ఉంటాడు. అవునా? ఇప్పుడు మెట్లు ఎక్కిన వాడికి ఎక్కుతూ ఉన్నవాడికి తేడా ఉందా లేదా? ఎక్కేసినానని అనుకుంటూ వీడు కూడా ఇప్పుడు మెట్లు ఎక్కుతూ ఉన్నాడని అనుకోండి, అప్పుడు వాడు ఎక్కినట్లు అవుతుందా? దైవం అంటే ఏమిటో, సత్యం అంటే ఏమిటో, ఆ సత్యస్వరూపంలో ఉండాలి అనుకునేవాడు ఇప్పుడు సత్యముగా ఉండాలనా లేదా లౌకికుల్లాగా ఉండాలనా? సత్యంగానే ఉండాలి. ఓకేనా? మీ మైండ్ ఇప్పుడు దీన్ని ఏమంటారంటే, ఇప్పుడు ఒక దాంట్లో నుంచి ఇంకొక దాంట్లోకి మారేటప్పుడే అక్కడ ఘర్షణ అనేది వస్తుందండి. ఒక దాంట్లో నుంచి ఇంకో దాంట్లోకి మారేటప్పుడు ఘర్షణ వస్తుంది. నువ్వు సైలెంట్గా ఉన్నప్పుడు ఏం ఘర్షణ ఉండదు. నీ పాటికి నువ్వు ఉన్నావు అనుకో, నీకేం ఘర్షణే ఉండదు. నీ పాటికి నీ జీవితం కొనసాగుతూ పోతూ ఉంటుంది. కానీ నువ్వు ఉన్న స్థితిలో నుంచి మారాలి అని అనుకున్నప్పుడే ప్రాబ్లమ్స్ ఎదురవుతాయి. ప్రాబ్లమ్స్ ఎదురు కావాలంటే నువ్వు ఉన్న స్థానంలో నుంచి ఇంకొక స్థాయికి మారాలనుకుంటేనే ప్రాబ్లమ్స్ వస్తాయి. చూసుకోకావాలంటే ఎక్కడైనా సరే 1,00,000 రూపాయలు ఉంది, 10 లక్షలు చేయాలనుకుంటేనే నీకు ఘర్షణ స్టార్ట్ అవుతుంది, ప్రాబ్లమ్స్ ఎదురవుతాయి. 1,00,000 రూపాయలు ఉంది, 1,00,000 రూపాయలు చాలే బా, ఏందో జరుగుతుందిలే అని ఉన్నావు అనుకో, నీకు పెద్ద ప్రాబ్లమ్స్ ఏముండవు. అవునా కదా? అలాగే ఇక్కడ కూడా ఇది సత్యము ఇంతే, సత్యముగా ఇలాగే ఉండాలి అనే నిర్ణయానికి వచ్చాడని అనుకోండి. అలా నిర్ణయానికి వచ్చినటువంటి వాడు ఇప్పుడు ఏం చేస్తాడు? సత్యములో ఉంటాడు. అంతేనా? సత్యమేమిటి? బ్రహ్మ సత్యం. బ్రహ్మ సత్యం, మిగిలిందంతా అంతేనా? ఇప్పుడు సత్యములో ఉండుట, సత్యములో ఉండుట దేవునికి పూజ చేసే సత్యమా? దేవునికి పూజ చేయటం అంటే అర్థం ఏంటి? ఎందుకు దేవునికి పూజ చేస్తున్నావు? అర్థమవుతుందా? దేవునికి పూజ చేయుట ఎందుకు పూజ చేయుట తెలుసా? దైవమును తెలుసుకోవడా చెప్పద్దు, సమాధానం మీరు చెప్పద్దు, ఎవరు చెప్పద్దు. ఎందుకంటే మీ సమాధానాలు నాకొద్దు, వద్దు, ఉండు ఉండు, నేను చెప్పేది వినండి.
దేవునికి పూజ చేయుట ఎందుకంటే దేవుణ్ణి తృప్తిపరచుట కొరకు కాదు, దేవుణ్ణి తృప్తిపరచుట కొరకు కాదు, నా మనస్సు తృప్తి పడుట కొరకు. నెంబర్ 1. నెంబర్ 2, మనస్సు శుద్ధమై దేవుడంటే ఎవరో తెలుసుకొనుట కొరకు. నెంబర్ 2. నెంబర్ 3, ఆ దేవుడు నేనే, ఆ దేవుడు నేనే అని తెలుసుకునుట, దాని కొరకు యోగ్యతను సంపాదించుట. నెంబర్ 4, విచారణ చేయుట కొరకు. నెంబర్ 5, విచారణలో బ్రహ్మ కంటే భిన్నము నేను కాదు అని తెలుసుకునుట కొరకు. ఇందుకొరకు దైవ పూజ, ఇందుకొరకు దైవ పూజ. ఇప్పుడు నేనేం చేస్తున్నాను? నా దృష్టిలో సర్వము ఈశ్వర స్వరూపమే. ఇప్పుడు నేను ఎందుకు పూజ చేయాలా? మీ దృష్టిలో దేవుడు వేరే, ఇల్లు వేరే, భార్య వేరే, భర్త వేరే, పిల్లలు వేరే, లోకంలో ఉండే వాళ్ళు వేరే, ఇలా ఉంది. కాబట్టి మీకు ఒకటి కావాలి, నాకు అవసరం లేదు. అవసరం లేదు కాబట్టి ఎక్కడ చూసినా నాకు, ఎక్కడ చూసినా సత్యమే, ఎక్కడ చూసినా దైవమే అన్నప్పుడు నా మనసు ఎలా ఉంటుంది? నిర్మలముగా ఉంటుంది, నిశ్చలముగా ఉంటుంది, హెచ్చు తగ్గులు ఉండదు. అదే లోకులుగా ఉన్నటువంటి వాళ్ళకి హెచ్చు తగ్గులు ఉంటుంది. ఆ హెచ్చు తగ్గులు లేని సత్యమైనటువంటి బ్రహ్మను తెలుసుకోవడం కొరకు నేను సత్యమైన బ్రహ్మను ఆశ్రయిస్తున్నాను అని చేస్తే అది పూజ. అందుకోసం పూజ చేయాలి. క్యాచ్ చేస్తున్నారా పాయింట్? క్యాచ్ చేయండి. నేను ఆశ్రమంలో మాట్లాడుతున్నాను, నేను ఆశ్రమంలో మాట్లాడుతున్నాను. తరువాత ప్రసాదం. మీ దృష్టిలో ప్రసాదం అంటే దేవునికి పెట్టినది ప్రసాదం, దేవునికి నివేదన చేయగా వచ్చినది ప్రసాదం, అవునా? నా దృష్టిలో నోటిలో వేసుకుండేదంతా దైవ ప్రసాదమే. తేడా ఉందా లేదా మీకు నాకు? అర్థమవుతుందా? మీకు తిరుమల ప్రసాదం గొప్ప, నాకు తిరుమల ప్రసాదమైనా నాకు భిక్ష వచ్చేటువంటిదైనా ఒకటే.
తేడా ఎంతుంది?
మీ స్థితి గొప్పది.
ఎంత తేడా ఉంది? యజ్ఞం చేస్తున్నారు, యజ్ఞం మీరు ఎందుకు చేస్తున్నారు? మీరు ఏదో కోరికతో చేస్తున్నారు. నాకు కోరికే లేదు. కోరికే లేనప్పుడు నాకు యజ్ఞం అవసరమా? ఒకవేళ నేను వస్తే ఎలా ఉండాలి అక్కడ? యజ్ఞం అంటే ఏమో మీకు తెలియ చెప్పేటట్లుగా నన్ను ఉంటే నేను అక్కడ నాకు యోగ్యత. మీరు తెలుసుకుంటే యోగ్యత లేనప్పుడు నేను అటుకు వచ్చినా కూడా ప్రయోజనము లేదు. ఒకవేళ నేను మీలాగా వస్తే అప్పుడు నేను నా స్థితిలో లేను. నేను మాట్లాడుతున్నది భగవద్గీత శ్లోకంలో 6వ అధ్యాయంలో 1వ శ్లోకం మాట్లాడుతున్నా. మీకు అర్థం కావడం కోసం నన్నే చూపిస్తున్నా. అర్థమవుతుందా? మనస్సు నిగ్రహముగా ఉండుట. మనస్సు నిగ్రహంగా ఉండాలంటే నిత్యానిత్య వస్తు వివేకం ఇప్పుడు మీ దగ్గరుందా, నా దగ్గరుందా? ఇహాముత్రార్థ ఫలభోగ విరాగం మీ దగ్గరుందా, నా దగ్గరుందా? ఇప్పుడు మనస్సు నిశ్చలంగా మీకుంటుందా, నాకుంటుందా? ఇప్పుడు మీరు కూడా నా స్థితికి వస్తే, నా స్థితికి ఆలోచన చేస్తూ మీరు వస్తే, అర్థమవుతుందా? నా మార్గములో మీరు కూడా నా మార్గం అంటే నా మార్గం కాదు, భగవద్గీత మార్గం. భగవద్గీత మార్గమే కదా ఇప్పుడు నేను చెప్పింది, అదే కదా శ్లోకం. ఆరు వృక్షోహోర్ మునేర్ యోగం కర్మ కారణముచ్యతే. నువ్వు చేసే కర్మ కేవలం దైవ పూజ ఒకటే కాదు, దైవ పూజ అయినా, నువ్వు చేసే నిత్య కర్మైనా, నువ్వు చేసే మిగిలిన కర్మలైనా, ఏ కర్మలైనా ఒక్కటే. దైవ పూజ గొప్ప కాదు, మిగిలిన నువ్వు చేసే కర్మ గొప్ప కాదు, అది తక్కువ ఇది గొప్ప కాదు, సర్వము ఒక్కటే. కర్మే, కర్మేంద్రియాలతో చేసేదంత కర్మే, మనసుతో చేసేది కర్మ. నువ్వు మనసులో దైవారాధన రూపంగా చేసే ప్రతి కర్మ అయితే అది దైవారాధన. అప్పుడు నీ మనస్సు అనేటువంటిది శుద్ధమవుతుంది. నేను గట్టిగా చెప్తున్నానని మీరేమనుకోవద్దు, నేను ఇలాగే మాట్లాడతా,
అర్థం చేసుకోవాల్సిన పాయింట్ కాబట్టి.
అర్థం చేసుకోవాలి కాబట్టి నేను గట్టిగా మాట్లాడతా. మీ మనసుల్లో అది వేరు ఇది వేరు ఈడేందో అనేటట్లుగా మీకు ఉంటుంది. ఎందుకంటే మీకు నేను బాగా తెలుసు కాబట్టి, ఈ శరీరం మీకు బాగా తెలుసు కాబట్టి. నా మనస్సు మీకు తెలియదు. మీకు నేను ఇంత దగ్గర కావడానికి కారణం ఏంటంటే శరీరం గురించి మీకు నాకు సంబంధం ఉంది కాబట్టి మీకు దగ్గర అయ్యాను. శరీరంతో సంబంధమే లేకుండా ఉంటే ఋషికేశ్కి వెళ్ళారు ఇప్పుడు స్వామి శాంతానంద సరస్వతి వారు. ఏమబ్బా మీరు రాలేదేంటి అని నన్ను పిలిచారు. దయానంద ఆశ్రమం, దయానంద స్వామి ఆశ్రమంలో ఇప్పుడు ఉన్నారు వారు అక్కడ.
అన్ని సౌకర్యాలతో ఉన్నది. ఏమప్పా ఎందుకు రాలేదు స్వామి? పోనీ ఈ నెల 28వ తేదీ మళ్ళీ వేరే స్వామి వస్తున్నారు, అభినవ శంకరానందగిరి గారు స్వాములు వారు వస్తున్నారు, వారితో పాటుగా రండి అన్నారు. సరే అన్నాం. ఎక్కడున్నా నాకు ఒకటే, ఎక్కడున్నా నాకు ఒకటే అయినప్పుడు నేను ఎలా ఉంటాను? ఆటికి పోయి చేసేదేముంది? నేను ఏడుంటే చేసేదేముంది? ఏడుంటే నల్లగరికి వేదాంత తత్వ విచారణను పంచుకుంటాను, ఇది గొప్పనా? లేదా ఆడబోయి ఆడ వేరే వాళ్ళు చెప్పేది వినడం గొప్పనా? ఎంత తేడా ఉంటుంది చూడండి, చూసారా? అందుకు కర్మ నువ్వు చూచేదంతా ఈశ్వర భావనతో చూడగలిగితే అప్పుడు ఈడ దేవునికి పూజ చేయాల్సిన పని లేదు. ఈడ దేవునికి పూజ ఎందుకు చేయడం అని అంటే సర్వమునందు ఈశ్వరుని చూచుట కొరకు చేస్తున్నాను పూజ. సర్వమునందు ఉన్నది ఈశ్వరుని ప్రసాదం అని చూచుట కొరకు ఈశ్వర ప్రసాదం. పూలను పీకుతున్నామంటే ఏమైపోతున్నాయి? వాడిపోతున్నాయి. వాడిపోవడం చేసేది అది పూజ. గర్భస్థ స్త్రీని చంపుట ధర్మమా? కనీసం గర్భములో ఉండేటువంటి ఆ గర్భములో ఉండే శిశువును చంపితేనే పాపమే, గర్భస్థ స్త్రీని చంపితే పాపం కాదు. గర్భస్థ స్త్రీని చంపితే పాపం అని చెప్పినప్పుడు గర్భంగా ఉన్నటువంటి అరటి చెట్టును నరికితే పాపం కాదా? ఎలా నేను మిమ్మల్ని సమర్థించమంటారు? మనో నిగ్రహం మీకు ఎలా కలుగుతుంది? అర్థమవుతుందా? చేసే కర్మ ఎట్లా ఉండాలి? ఆరు రుక్షువుగా మీరు కర్మ చేస్తున్నారా? ఆరు రుక్షువుగా కర్మ చెయ్యి. ఆరు రుక్షువు అంటే ఏంటో తెలుసుకునే దానికి ఆశ్రమం ఉంది. ఆశ్రమంలో ఉండేది అందుకు. ఓకే, ఆ విధంగా చేస్తే మనస్సు ఏమవుతుంది? ఉన్నటువంటి స్థాయిలో నుంచి క్రమంగా క్రమంగా మారుతూ మనస్సు నిగ్రహమునకు రావడం జరుగుతుంది. మనస్సు నిశ్చలత్వానికి రావడం జరుగుతుంది. అప్పుడు నువ్వు ఇంటిలో ఉన్నా, గుడిలో ఉన్నా, ఆశ్రమంలో ఉన్నా, లోకములో ఉండినా నీ మనస్సు అనేటువంటిది నిశ్చలత్వానికి వస్తుంది. ఏమి జరుగుతూ ఉన్నా దీన్ని అంతటిని చూస్తూ మనస్సు అనేటువంటిది ఏకాగ్రత కలుగుతుంది. ఇలా లేకుండా దేవునికి కర్మ చేయుటే గొప్ప, దేవునికి 100 లీటర్లు నీళ్లు పోస్తాం, ఏం గొప్ప? ఎందుకోసం పోస్తున్నావు?
ఎందుకోసం పోస్తున్నావు అడిగే సామర్థ్యం కావాలన్నా వద్దా? భగవద్గీతను పట్టుకొని ఉండవా, లేదంటే నువ్వు దేనన్నా పట్టుకొని ఉండవా? మతాన్ని పట్టుకొని ఉన్నావా? నీకు మతమా భగవద్గీతనా? భగవద్గీతలో చెప్పినారా 1000 లీటర్ల పాల స్నానం చేయమని చెప్పి? అడగాల్సిన పనిలా? నువ్వు చేస్తానది కర్మ చేస్తున్నావా, లేకపోతే నువ్వు నాశనం చేస్తున్నావా, లేకపోతే భగవంతుడు చెప్పిన విధానంలో ప్రయాణం చేస్తున్నావా? మనో నిగ్రహం నీకు కావాలన్నా వద్దా? శమం నీకు కావాలన్నా వద్దా? ఆత్మతత్వం నీకు కావాలన్నా వద్దా? నిర్ణయం చేసుకో నువ్వే. అర్థమవుతుందా? మిమ్మల్ని కించపరచుట లేదు నేను. మత సాంప్రదాయాలను, మత పద్ధతులను నేను నిన్న సాయంకాలం మొదలుపెట్టాను. నిన్న సాయంకాలం మొదలుపెట్టిన తర్వాత మాట్లాడడం ప్రారంభిస్తే మత పద్ధతులన్నీ ఎలా చేసి పెట్టాయి మనిషిని, అర్థమవుతుంది? ఇవన్నీ ఏమవుతాయి? నేను మాట్లాడుతున్నది కరెక్ట్గానే అనిపిస్తుందా మీకు? కరెక్ట్ కాదా?
కరెక్ట్. మా కన్నులు కనిపిస్తూ ఉంది. నువ్వు పాలాభిషేకం పెంచుకోవద్దు అనే దానికి కారణం చెప్తా.
నేను అన్నీ చెప్తున్నా. నేను ఈ పొద్దు ఒక మాట చెప్పలేదు, నిన్న ఒక మాట చెప్పలేదు, నెలకు ముందు ఒక మాట చెప్పలేదు. నేను ఎప్పుడు చెప్పినా ఒకే మాట మీద ఉంటాను. ఎందుకంటే ఆ ఒక్క మాట తప్పదు. ఉన్న సత్యమునే చెప్తాను, సత్యమునే పట్టుకుంటాను, సత్య వ్యవహారంలోనే ఉంటాం. అది అది మా గురువు గారు. అర్థమైందా? కాబట్టి శమము రావాలంటే ఇలా రావాలి. దానికి సరిపోయేటట్లుగా నువ్వు ధ్యానం చేయి, దానికి సరిపోయేటట్లుగా నువ్వు కర్మ చేయి, దానికి సరిపోయేటట్లుగా నువ్వు పూజ పునస్కారం నువ్వు ఏం చేస్తావో అవన్నీ దానికి సరిపోవాలి. దానికి సరిపోవాలి కానీ నీ మనస్సుకు సరిపోయేటట్లుగా చేసుకుంటే అది కుదరదు. అది మనో నిగ్రహం గురించి.
నాదొక డౌట్, నాదొక డౌట్. ఇప్పుడు నా స్వయార్జన లేదు కదా, నేను వేరే వాళ్ళు ఇస్తే తీసుకొని బతుకుతా ఉన్నా.
చెప్పండి అమ్మగారు. నువ్వు బ్రతుకుతున్నావంటే నీ కొడుకులు, నీకు మీ భర్త, మీ కొడుకులు ఎవరో ఉంటారు కదా, అప్పుడేమవుతుంది? అప్పుడు నువ్వు వచ్చేసి నువ్వు ఎవరి ఆధీనములో ఉన్నావో వాళ్ళు సక్రమంగా ఉన్నారా, వాళ్ళకు సక్రమంగా ఉండేటట్లుగా చేసుకొని వాళ్ళ దగ్గర నుంచి వచ్చేటువంటి దాన్ని తీసుకొని నువ్వు బ్రతకాలి.
వాళ్ళు సక్రమంగా ఉండారని నాకు ఎట్లా తెలుస్తుంది?
నువ్వు బ్రహ్మార్పణ భావనతో ఉండుటయే.
వాళ్ళు
అంతా భగవంతుడు నా కర్మానుసారంగా ఇది చేశాడు, హే పరమాత్మ నేనేం చేయలేను, నీ అనుగ్రహంతో నువ్వు ఏదిస్తే నేను దాంతో బ్రతుకుతాను అని ఉండుటయే. ఆ భావనలోకి రావాలి. ఇప్పుడు ఆ భావనలోకి రావాలి. అది ఎప్పుడు రావాలి? చిన్నప్పటి నుంచి తెలుసుకొని మార్పు రావాలి. చిన్నప్పటి నుంచి రాలేదు, కానీ ఇప్పుడైనా వచ్చింది, రాని. ఇప్పుడైనా నేనేం చేయాలి? ఇప్పుడైనా అదే మార్గంలో నేను ఉండి ఆ దానిని వారగా విడిచిపెట్టేసి పరమేశ్వరుని యొక్క అనుగ్రహంతో నాకు ఇప్పుడు ఏమొస్తుందో దానితో నేను జీవిస్తున్నాను అని ఉండాలి.
అర్థమైందా? ఇలా చేస్తూ వస్తే అప్పుడు మనస్సు నిర్మలం నిశ్చలం అనేది వస్తుంది. ఇంత రావాలంటే సామాన్యమైన అంశం అదే. ఎంత ప్రాబ్లమ్స్ తెలిసినా దీన్ని నిలబడాలంటే ధైర్యవంతుడు. ఎంత ధైర్యం కావాలో తెలుసా? ఎన్ని వచ్చినా సరే అడ్డంకులన్నింటినీ అధిగమించి సత్యమును తెలుసుకునే దానికి నేను పోతాను, సత్యము కోసం నేను వెళ్తున్నాను అని వెళ్ళగలగడం అనేది కావాలంటే భగవంతుని యొక్క ఆశీర్వాదం, భగవంతుని యొక్క అనుగ్రహం, ఈశ్వరుని యొక్క తత్వం అది అంత బాగా దృఢం కావాలి. అలా కాగలిగితే వాడు ప్రయాణం చేస్తాడు. మోక్షం అంటే ఏందో వీటి నుంచి అమెరికాకు వెళ్ళి వచ్చినటువంటిది కాదు, వెళ్ళేటువంటిది కాదు, అట్లా పోయేది కాదు. మోక్షం అంటే అట్లా అమెరికాకు వెళ్ళి వచ్చేటట్లుగా కానీ అయితే వైకుంఠానికి పోయి వచ్చేదంటే అమెరికాకు పోయి వచ్చినట్లు. అట్లా అనుకోనే వీటన్నింటినీ పట్టుకొని మూట కట్టుకొని ఒకదాన్ని ఒకదాన్ని పెట్టుకొని పెంచుకుంటూ ఉన్నారు ఇక్కడ. అట్లంతా కుదిరేది కాదమ్మా. ఇది సత్యం కాదు, ఇది సత్యం కాదు. సత్యమేమిటో గుర్తించాలి, ఆ సత్యమునేమిటో తెలుసుకోవాలి అనేటువంటి వాళ్ళు ఎవడుంటాడో వాడు వేదాంతమునకు అర్హుడు. వేదాంతం అది. అర్థమైందా? ఇలా వస్తే వాడికి శమం, వాడికి శమం అలవాటు అవుతుంది. ఓకే, మళ్ళీ మనం రేపు కంటిన్యూ చేద్దాం. ఓం తత్సత్. ఓం అసతో మా సద్గమయ. ఓం తమసో మా జ్యోతిర్గమయ. ఓం మృత్యోర్మా అమృతం గమయ. ఓం శాంతిః శాంతిః శాంతిః. హరిః ఓం తత్సత్. ఓం సర్వం శ్రీ సద్గురుచరణారవిందార్పణమస్తు. ఓం జయ బోలో శ్రీకృష్ణ పరమాత్మ కీ జయ, బోలో గీతా మాతా కీ జయ, బోలో భక్త మండలి కీ. హర నమః పార్వతీపతయే. జై సీతారాం. హరి ఓం తత్సత్. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం ఓం ఓం.
హలో సార్.